అందరికీ నమస్కారం. Welcome back to our channel T G Rythu updates. Telangana పెన్షన్దారులకు గొప్ప శుభవార్త అండి. మన సీఎం రేవంత్ రెడ్డి గారు తెలంగాణ పెన్షన్దారులకు గొప్ప శుభవార్తనైతే తెలియజేశారు. రేపు తేదీ అనగా ఆరు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, గీతా కార్మికులకు నాలుగు వేలు, అలాగే వికలాంగులకు ఆరు వేలు పెంచి పెన్షన్ అయితే మన సీఎం రేవంత్ రెడ్డి గారు అందజేయదు అందజేయబోతున్నారన్నమాట. మరి నిన్న జరిగిన సీఎం భేటీలో సీఎం రేవంత్ రెడ్డి గారు అలాగే మంత్రులు మరియు అధికారులు వీరంతా కూర్చొని ఈ ఆసరా చేయూత పింఛన్ని కొలికైతే తీసుకొచ్చారు. మరి అయితే ఆల్రెడీ ఈ నెల పింఛన్ అయితే పింఛన్దారులకు అందజేశారన్నమాట. మరి చాలామంది ఏమంటున్నారంటే ఈ పిం ఆల్రెడీ ఈ నెల పింఛన్ ఇచ్చారు, మరి ఈ నె నెక్స్ట్ నెల నుంచి ఈ నెల నుంచే ఆ ఆసరా చేయూత పింఛన్ని వృద్ధులు, వితాంతులు, ఒంటరి మహిళ, గీతా కార్మికులు నాలుగు వేలు, అలాగే వికలాంగులకు ఆరు వేలు పెంచిస్తారా, లేకుంటే మరి నెక్స్ట్ నెల నుంచి పెంచిస్తారా అనే దానిపై అడుగుతున్నారు. అయితే అది చెప్పే కంటే ముందు మన ఛానల్ని ఇప్పుడే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకోండి. అలాగే మనం పెట్టే ప్రతి ఒక్క ఇన్ఫర్మేటివ్ వీడియో ముందుగా మీరు చూసేయండి. మరి చూసుకున్నట్టయితే మన సీఎం రేవంత్ రెడ్డి గారు అలాగే మంత్రులు మన పిఎం మన పిఎం నరేంద్ర మోడీ గారిని మరియు రాహుల్ గాంధీ గారిని వీళ్ళందరితో మాట్లాడి మరి కొంచెం నిధులు తెలంగాణకు కొంచెం నిధులు ఇవ్వాలని మన సీఎం రేవంత్ రెడ్డి గారు వాళ్ళతో మాట్లాడారని ఇప్పటికే అధికారులు ప్రకటించారన్నమాట. దీనికి ఆసరా చేయూత పెన్షన్ యొక్క బడ్జెట్ ఎంత అవుతుందో తెలియదు కాబట్టి కొంచెం నిధులు కేంద్రం నుంచి కూడా రావాలని చూస్తున్నట్టు తెలుస్తుంది. మరి మన సీఎం రేవంత్ రెడ్డి గారు మీడియా వర్గంతో మాట్లాడుతూ ఈ ఆసరా చేయూత పెన్షన్ని వచ్చే నెల నుంచి ప్రారంభించాలని చూస్తున్నామని ఇప్పటికే ప్రకటన చేశారన్నమాట. మరి ఈ నెలలో జరగబోయే స్వతంత్ర దినోత్సవం తర్వాత ఈ ఆసరా చేయూత పెన్షన్ యొక్క బడ్జెట్ను తేల్చబోతున్నారు. మరి ఈ నెల నుంచి ఆల్రెడీ ఈ నెల పెన్షన్ అయితే పెన్షన్దారులకు అందించారు. అయితే వచ్చే నెల నుంచి ఈ యొక్క ఆసరా చేయూత పెన్షన్ని మరి ముందుగా పది జిల్లాలు లే ముందుగా పది జిల్లాల వరకు చూసి మరి ఎంతవరకు భారం ప్రభుత్వంపై పడబోతుంది, మరి ఈ ఆసరా చేయూత పెన్షన్కి ఎంతైతే నిధులు కాబోతున్నాయో ఒక అంచనాకు వచ్చి ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆసరా చేయూత పింఛన్ని అందించాలని చూస్తున్నారు. మరి నేరుగా మన సీఎం రేవంత్ రెడ్డి గారు మంత్రులతో మరియు ఎమ్మెల్యేలతో మరియు అధికారులతో ఏమన్నారంటే, ఈ ఆసరా చేయూత పింఛన్ని నియోజకవర్గాల వారీగా సమావేశాలు ఏర్పాటు చేసి ఆ సమావేశంలో మరి అందరూ పింఛన్దారులందరినీ పిలిపించి మరి మంత్రులు చేతుల మీదుగా అలాగే ఎమ్మెల్యేలు వీళ్ళందరూ ఈ ఆసరా చేయూత పింఛన్ని అందించాలని మన సీఎం రేవంత్ రెడ్డి గారైతే ఇప్పటికే పార్టీ వర్గ నాయకులకు అందరికీ తెలియజేసినట్టు అధికారులు చెప్తున్నారు. మరి అయితే ఈ ఆసరా చేయూత పింఛన్ని వచ్చే నెల నుంచే ప్రారంభించబోతున్నారా, లేకుంటే ఇంకాస్త సమయం పడుతుందనే దానిపై ఇంకా స్పష్టత అయితే రావాల్సి ఉంది. మరి మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ జరిగిన సమావేశం ప్రకారం చూసుకున్నట్టయితే నెక్స్ట్ నెల నుంచి పక్కా ఈ ఆసరా చేయూత పింఛన్ అయితే అందజేయబోతున్నట్టు తెలుస్తుంది. మరి ఒకవేళ నెక్స్ట్ నెల నుంచి కా ఆల్ ఇప్పటివరకు ఎవరైనా పింఛన్ తీసుకోకపోతే ఇప్పుడు పింఛన్ అయితే తీసుకోండి. ఎందుకంటే ఈ నెల నుంచి అయితే పింఛన్ ఆసరా చేయూత పింఛన్ని మరి నాలుగు వేలు వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, గీతా కార్మికులు నాలుగు వేలు, అలాగే వికలాంగులకు నాలుగు వేలు అనేవి ఈ నెల నుంచి అయితే పెంచబోరు. మ్యాక్సిమం వచ్చే నెల నుంచి అయితే ఈ ఆసరా చేయూత పింఛన్ని పెంచి అందించబోతున్నట్టు తెలుస్తున్నారు. ఒకవేళ ఇలాంటి ఇంకా ఏమన్నా ఇన్ఫర్మేషన్ కనుక తెలిస్తే మీకు ముందుగానే చెప్తాను. అందుకోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకోండి. మనం పెట్టే ప్రతి ఒక్క ఇన్ఫర్మేటివ్ వీడియో ముందుగా మీరు చూసేయచ్చు. Thank you for watching.